ప్రధాని నరేంద్ర మోడీ జన్మదిన వేడుకలు ఘనంగా ఒంటిమిట్టలో. ప్రియతమ ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ జన్మదిన సందర్భంగా దేశవ్యాప్తంగా ప్రజానీకం ప్రధాని గారి జన్మదిన వేడుకలను కేక్ కట్ చేసి స్వచ్ఛ భారత్ లాంటి సేవా కార్యక్రమాల్లో భాగంగా కడప జిల్లా ఒంటిమిట్ట మండల బీజేపీ కార్యవర్గం ఆధ్వర్యంలో కేక్ కటింగ్ జరిగింది. అనంతరం బీజేపీ పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన బీజేపీ రాష్ట్ర కార్యదర్శి నాగోతు రమేష్ నాయుడు గారు మాట్లాడుతూ గత పదేళ్లుగా దేశం ప్రపంచంలో అగ్రగామిగా దూసుకుపోతోంది. ప్రజలు మోడీ గారి పాలనను జేజేలు కొడుతున్నారు కాబట్టి మూడోసారి పట్టం కట్టారు. అదేవిధంగా రాష్ట్రంలో ఎన్డీఏ కూటమికి అధికారాన్ని కట్టబెట్టారు. ఈ కార్యక్రమంలో అద్దులుగా assembly co convener doctor Arige Ramprasad, మాజీ మార్కెట్ చైర్మన్ యద్దల విజయసాగర్ పాల్గొన్నారు. ఈ కార్యక్రమం ఒంటిమిట్ట అధ్యక్షుడు బాలరాజు శివరాజు ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఇంకా పాటూరు గంగిరెడ్డి, బీజేపీ సీనియర్ నాయకులు పేరూరు కొండయ్య, మండల ప్రధాన కార్యదర్శి బీజేపీ నాయకులు డేరంగుల రామయ్య, భానుప్రకాష్, రాజు, గురూజీ వర్మ, కత్తి నరసింహులు, వెంకట సుబ్బారెడ్డి, తక్కోలు వెంకట సుబ్బారెడ్డి పాల్గొన్నారు.
గారు, అలాగే మన గిరిజన మోర్చా రాష్ట్ర నాయకులు మస్తానయ్య గారు, మన అసెంబ్లీ కో కన్వీనరు సోదరులు రాంప్రసాద్ గారు, సీనియర్ నాయకుడు గంగిరెడ్డి గారు, పెద్దలందరూ ఉన్నారు. కొండయ్య గారు, సోదరులందరూ, పెద్దవాళ్ళు గురు వర్మ గారు, అందరూ అందరికీ నమస్కారం. ఈ నరేంద్ర మోడీ గారు పుట్టినరోజు సందర్భంగా వారి జన్మదినాన్ని చాలా గొప్పగా నగర ప్రజల మధ్య ఒంటిమిట్ట ఏకశిలా నగరంలో జరుపుకోవడం సంతోషం. ఇదే సందర్భంలో కూటమి రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన తర్వాత నరేంద్ర మోడీ గారి యొక్క సహకారంతో ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి వైపు పరుగులు తీస్తుంది. మొన్ననే చూసాం, ఒకే రోజు పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు గ్రామ పంచాయతీల్లో గ్రామ సభలు జరిపి ప్రపంచమంతా కూడా మెచ్చుకునేలాగా గొప్ప అవార్డుని కూడా ఆంధ్రప్రదేశ్కి ప్రపంచ రికార్డుగా పవన్ కళ్యాణ్ గారికి అందజేయడం మనందరం కూడా చూసాం. ఆంధ్రప్రదేశ్లో చేపట్టే ప్రతి పని, తుఫాను సమయంలో కూటమి నాయకులు స్పందించినటువంటి తీరు, ప్రభు ప్రభుత్వ యంత్రాంగాన్ని ఎప్పుడూ లేని విధంగా పరుగులు పెట్టించినటువంటి విధానం, ఇవన్నీ కూడా ఆంధ్రప్రదేశ్లో గతంలో ఎప్పుడు చూడలేం మనం. అన్నమయ్య డ్యామ్ కొట్టుకొని పోతే బాధితుల యొక్క కర్మకాండలు అయిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు సొంత జిల్లాలో పరామర్శించారు. కానీ ఈరోజు ఏదన్నా ఇన్సిడెంట్ జరిగితే వెంటనే స్పందించేటువంటి నాయకులు దొరకడం అదృష్టం ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారి రూపంలో కానీ, పవన్ కళ్యాణ్ గారి యొక్క రూపంలో కానీ, కేంద్రంలో నరేంద్ర మోడీ గారి రూపంలో.
రాబోయే రోజుల్లో కూడా మనం గమనించాలి, ఒంటిమిట్ట ఈరోజు అభివృద్ధి చెందిందంటే ఎన్డీఏ కూటమి హయాంలోనే. కానీ అదే ఒంటిమిట్ట కళ్యాణానికి జగన్మోహన్ రెడ్డి గారు చివరి సంవత్సరంలో నాకు అధికారం ఏడోపోతుంది అనేటువంటి ఎవరో చెప్పారనేటువంటి దురుద్దేశంతో స్వామివారి కళ్యాణాన్ని కూడా ఎగరగొట్టాడు. కుటుంబ సమేతంగా ఎప్పుడూ రాలా. చివరి ఐదో సంవత్సరంలో ఆయన ఈ కళ్యాణానికి ఎవరైతే వస్తారో వాళ్ళకి అధికారం రాదు అని చెప్పి ఆయనకి ఎవరో చెప్పారనే దురుద్దేశంతో ఈయన కళ్యాణానికి, స్వామివారి కళ్యాణానికి కూడా ఎగరగొట్టాడు కుంటి సాకుతో. కానీ నిజంగా స్వామి రానందుకే పనిష్మెంట్ ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడైనా మీరు గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు చెప్తున్నాం, ఈ రాష్ట్రంలో నూటికి నూరు శాతం అభివృద్ధి అనేది ఎలా ఉంటుందో ఇప్పటికే చూశారు. రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్ అతి వేగంగా అభివృద్ధి చెంది మొత్తానికి మొత్తానికి కేంద్రంలో ఉన్నటువంటి పెద్దల యొక్క సహకారంతో ఆంధ్రప్రదేశ్ టాప్ ఫైవ్లో నిలబడిపోతుంది. ఇది చరిత్రలో మనం ఒక సువర్ణ అధ్యాయాన్ని ఈ కూటమి నాయకులందరూ కూడా లిఖించబోతున్నారని స్పష్టంగా చెప్పదలుచుకున్నాం. మా అందరి తరపున స్వామివారి ఆశీస్సులు మెండుగా దండుగా నరేంద్ర మోడీ గారికి ఉండాలని చెప్పి, ఆయన యొక్క నాయకత్వంలో ప్రపంచంలోనే భారతదేశం ప్రపంచంలోనే భారతదేశానికి సంబంధించిన యువతకు ఒక ఆత్మవిశ్వాసం కలిగే విధంగా ఆయన మనందరినీ కూడా తీర్చిదిద్దుతున్నటువంటి వైనం చాలా అభినందనీయం. వారికి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు అందరి తరపున. ధన్యవాదాలు. ఏం షాట్ అంటారు దీన్ని?
పాన్ షాట్ అంటున్నా.